ప్రేమ ధీరజ్ వాళ్ళు బ్యాచులర్ పార్టీకి వచ్చి అందరితో కలిసి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే తనకు తెలియకుండా తనే మందు తాగేసి అక్కడ అందరూ డ్యాన్స్ చేస్తూ ఉండగా ధీరజ్ని కూడా తను చే చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చి డ్యాన్స్ చేయమంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే తన చెయ్యి పట్టుకొని డ్యాన్స్ చేయిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే తనతో కలిసి ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొట్టి మరీ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏంటి ప్రేమని ఎప్పుడు చూసినా నాకు ఏ ఫీలింగ్స్ రావు, కానీ ఈరోజు ఏంటో ప్రేమను చూస్తే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అలాగే తనతో కలిసి డ్యాన్స్ చేయాలి అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ తనతో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా చాలా సంతోషిస్తూ ప్రేమను పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం వాళ్ళెవరిని పట్టించుకోకుండా ప్రేమనే అలా చూస్తూ ప్రేమ వైపు అలా చూసుకుంటూ డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ వైపు చూసుకుంటూ తన దగ్గరికి వచ్చి తనకు ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా మౌనంగా చూస్తూ ప్రేమ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అయితే కిస్ చేసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే క్లాప్స్ కొట్టి విజిల్లు వేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్కి దగ్గర అవుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా ప్రేమకు దగ్గర అవుతూ ఉంటాడు.